ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఒక న్యూస్ అండి. ఏంటి అని అంటే, గతంలో కృషి పాల్ అని ఒకడు యేసుక్రీస్తు ప్రభువారు నాతో మాట్లాడారు. యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన తర్వాత నేను ఎంత పాపం చేశానో నాకు అర్థమైంది, కాబట్టి క్రైస్తవ సమాజమా నన్ను క్షమించండి అని క్రైస్తవ సమాజం ముందుకొచ్చి క్షమాభిక్ష వేడుకునేటివాడు. వాడే ఇప్పుడు ఏమని వీడియో పెట్టాడంటే, నాకు గతంలో యేసుక్రీస్తు ప్రభువారు కనిపించారు, ఆయన నాతో మాట్లాడాడు, నన్ను క్షమించండి అని వీడియో పెట్టాను కదా, అవి కొన్ని అనివార్య కారణాలు బట్టి నేను వీడియో పెట్టాను, నాకు ఏది కనిపించలేదు, నాకు ఏ యేసుక్రీస్తు ప్రభువారు కూడా మాట్లాడలేదు, కొన్ని అనివార్య కారణాలు బట్టి నేను అలా మాట్లాడవలసిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడాను అన్నాడు. వీడు ఇలాంటి ఫేక్ గాడు అని తెలిసే ఆ రోజు వీడి గురించి మంచి కానీ చెడు కానీ, వీడు మా బాగా అంటే వీడు యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నాడు మంచిది బల అని చెప్పేసి కానీ ఏ ఒక్క వీడియో కూడా నేను షేర్ చేయలేదు, పెట్టలేదు. ఎందుకంటే వీడి ముఖం చూసినప్పుడే నాకు సందేహం వచ్చింది. వీడు ఇప్పుడు ఆ అపనమ్మకం ఏదైతే ఉందో వీడిని ఎప్పుడైతే నేను నమ్మలేదో అది ఇప్పుడు వీడు బలపరిచాడు. ఖచ్చితంగా వీడు ఫేక్ గాడే అని. ఎందుకంటారా, ఇప్పుడు ఆడు ఏం వీడియో మాట్లాడి పెట్టాడో ఒకసారి వినండి. ఏమని అంటున్నాడు వీడు?
హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనే అని అనుకుంటున్నాను నేను. ఇలా మీ ముందుకు రావడానికి ఇలా కారణం ఏంటంటే, మీతో ఒక చాలా ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్ థింగ్ ఒకటి, విషయం ఒకటి పంచుకోవాలి, చెప్పాలి. ఈ విషయాన్ని నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ విషయాన్ని మీరు ఎలా తీసుకుంటారో, చాలామంది మంచిగా తీసుకుంటారు, చాలామంది చెడ్డగా తీసుకుంటారు. కానీ ఎలా తీసుకుంటారు అన్నది నాకు తెలీదు. కానీ విషయం ఏంటి అంటే, నేను ఏదైతే గత కాలం ఫిబ్రవరి 20వ తారీఖున నాకు దేవుడు కనిపించాడు, యేసు కనిపించాడు అని చెప్పానో, అది ఆ విషయం మొత్తం కూడా అదంతా కూడా పూర్తిగా అవాస్తవం. నాకు
చెప్పాడు కదండి, ఫిబ్రవరి 20వ తారీఖున యేసుక్రీస్తు ప్రభువారు కనిపించేనుడు అని ఏదైతే చెప్పానో అదంతా పూర్తిగా అవాస్తవం అని చెప్తున్నాడు. మరి ఆ రోజు ఎందుకురా మరి అలాగే నేను ఎవరు చెప్పమన్నాడు? నేను ఎవడైనా బలవంతం చేశాడా? అంటే డబ్బులకి అమ్ముడిపోయేవాడివి నువ్వు, అమ్ముడిపో, నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతుకు, అంతే తప్ప క్రైస్తవ్యంలోనికి వచ్చి నాకు యేసుక్రీస్తు ప్రభువారు కనిపించారు, నన్ను మారమన్నాడు అని చెప్పి నువ్వు క్రైస్తవులకి దగ్గర అవడం ఎందుకు? లేదు మళ్ళీ నాకు అదంతా అపనమ్మకం, అదంతా నేను ఆ రోజు ఏదో అనివార్య కారణాలు బట్టి అలా మాట్లాడానని ఈరోజు మళ్ళీ వీడియో పెట్టడం ఎందుకు? అసలు మారితే మాకు వచ్చేదేంటి, మారకపోతే మాకు పోయేదేంటి? యేసుక్రీస్తు ప్రభువు వారు నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మలేని వాడికి శిక్ష విధించబడును. నువ్వు నమ్మితే నువ్వు రక్షింపబడతావు, నువ్వు నమ్మకపోతే నువ్వు శిక్షించబడతావు. నువ్వు మాకెందుకు ఎక్స్ప్లెనేషన్లు ఇస్తున్నావు? నువ్వు కల్తీవాడువా, కల్తీవాడుగా ఉండు, మంచివాడు మంచివాడుగా ఉండు, మాకెందుకు ఎక్స్ప్లెనేషన్లు? మాకు ఎవడు నీకు సందేశం చెప్పమని చెప్పాడు? ఇప్పుడు మాకు ఏమైనా సందేశం చెప్పమని చెప్పేసి నీకేమైనా మొరపెట్టామా? నువ్వు మళ్ళీ మారిపోతున్నావు కాబట్టి మళ్ళీ వీడియో చేసి పెట్టరా అని మేమైనా నీకేం చెప్పామా? అసలు నువ్వు ఎవడవి?
అది నీ ఇష్టం, నీ పర్సనల్. నువ్వు ఎలా బ్రతికితే అలా బ్రతుకు. నిన్ను వీడియోలు తీసి ఎవడు పెట్టమని చెప్తున్నాడు? మనం చెప్తున్నామా నీకు వీడియోలు తీసి పెట్టమని? ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు కనిపించాడు, కనిపించినప్పుడు వెంటనే పక్కన వాళ్ళకి షేర్ చేసుకుంటే వాళ్ళు వీడియో తీసి పెట్టని చెప్పారా? లేదు కదా. కాబట్టి నువ్వు ఫేక్ గడువు కాబట్టి ఫేక్ విషయాలని చెప్పకు మాకు. నువ్వు ఎలా బ్రతకాలనుకుంటున్నావు అలా బ్రతుకు. నువ్వు బ్రతికితే చల్లగానైనా ఉండు, లేదంటే ఎచ్చగానైనా ఉండు, అంతే తప్ప క్రైస్తవ సమాజానికి ఇవన్నీ నేను చెప్పుకుంటున్నాను, మీరు ఎలా ఫీల్ అవుతారు, మీరు ఎలా రియాక్ట్ అవుతారు నాకు తెలియదు. నీకు ఇలాంటి కల్తీ మనుషుల గురించి ఎలా కూడా రియాక్ట్ అవుతారు, నీకు ఇలాంటి దొంగలు ఉన్నారని బైబిల్ ఎప్పుడో మాకు చెప్పింది. నీకులాంటి వారు మనలోనికి వచ్చి మనలాంటి వారు అని అనుకుని ఆ దుష్కార్యములు దుష్టకార్యములు చేసి నీకులాంటి ఫేక్ గాళ్ళు ఉంటారని బైబిల్ ఎప్పుడో చెప్పింది. కాబట్టి మేము ఏం అనుకోం, నువ్వు ఒక పెద్ద ఫేక్ గాడు కాబట్టి. ఏం చెప్తున్నాడు, మీరు ఏం అనుకోకండి, ఆ రోజు నేను ఫిబ్రవరి 20 చెప్పింది అంతా కూడా వాస్తవం అని చెప్తున్నాడు. అని చెప్తే ఏం చెప్తున్నాడు చూడండి.
ఏ దేవుడు కనిపించలేదు, ఏ యేసు కనిపించలేదు, నాకు ఎవరూ కనిపించలేదు. అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వీడియో. అది
కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వీడియో. నిన్ను ఎవడు చేయమన్నాడు అంటే నువ్వు ఏదో డబ్బుగా ఆశించే కదా చేసావు, నువ్వు ఏదో కల్తీ వాడివే కదా నువ్వు చేసావు. అంటే ఉద్దేశపూర్వకంగా చేసావు అంటే నీ ఉద్దేశాన్ని ఎవరి మీద రుద్దియడానికి? క్రైస్తవుల మీద రుద్దియడానికా? నీ ఉద్దేశాలను క్రైస్తవుల మీద అంటే క్రైస్తవులు అంటే అమాయకులుగా ఉంటారు, క్రైస్తవులు అంటే ఏది చెప్తే అది నమ్ముతారు అన్ని ఉద్దేశాలను రుద్దియడానికా? ఒరే చిట్టికన్నా, నువ్వు ఆ రోజు మారేను అంటే క్రైస్తవులకి ఏదో కోట్లు వస్తాయని, బంగారం వస్తుందని, వెండి వస్తుందని కాదురా. ఒక్కడు లోకంలో నుండి క్రీస్తులోనికి వచ్చాడు అంటే ఆత్మ రక్షింపబడుతుంది. దాని విషయమే తండ్రి అయిన దేవుడు కూడా సంతోషిస్తాడు. అలాగా సంతోషించింది ఆ రోజు క్రైస్తవ్యం. నువ్వు రక్షింపబడ్డాను అంటే, లేదు నేను రక్షింపబడలేదు, ఆ రోజు అంత ఉద్దేశపూర్వకంగా నాటకంగా నేను చేశాను, ఈరోజు లోకంలోకి వెళ్ళిపోతున్నట్టు పోరా. దానికి మాకెందుకు చెప్పడం, మాకెందుకు వీడియో చేసి వీడియో రూపంలో మాకెందుకు చెప్పడం? ఆ రోజు ఉద్దేశపూర్వకంగా చేసావా? ఈరోజు మళ్ళీ నువ్వు మనోనేత్రములు వెలిగింపబడ్డాయా? ఈరోజు ఆ రోజు ఉద్దేశపూర్వకంగా చేశానని చెప్పేసి ఈరోజు మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చి చెప్తున్నావా? ఏం చెప్తున్నావు?
కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని కారణాలను బట్టి, కారణాల చేత చేయబడినటువంటి వీడియో.
కొన్ని కారణాల చేత చేయబడినటువంటి వీడియో అంటే ఏ కారణాలు? నేను ఎవరైనా బలవంతం చేశారా క్రైస్తవులు, నువ్వు ఇలా మాట్లాడు ఇలా మాట్లాడని? మరి ఆ రోజు ఏమన్నావు నువ్వు? ఏ కారణం లేదు, ఏ బలవంతం లేదు, ఎవరిని నన్ను ప్రలోభ పెట్టలేదు, ఎవరు కూడా నన్ను బలవంతం చేయలేదని ఆ రోజు ఛానల్స్ వారు కూడా, అవునా, ఛానల్స్ వారు కూడా కొన్ని మీడియా వాళ్ళు కూడా నిన్ను వచ్చి అడిగితే నువ్వేం చెప్పు? నన్ను ఎవరు కూడా బలవంతం చేయలేదు, నన్ను ఎవరు కూడా నన్ను ప్రలోభ పెట్టలేదు, నా ఇష్టపూర్వకంగా యేసు ప్రభు నాతో కనిపించి మాట్లాడేది కనుకనే నేను మాట్లాడాను, నేను నా ఉద్దేశం చెప్పాను అన్నావు. మరి ఈరోజు ఏమంటున్నావు? ఇలాంటి మాటలు మాట్లాడితే నీ ఇంట్లో వారు కూడా నిన్ను క్షమించరు. ఇలాంటి మాటలు మాట్లాడితే నీ ఇంట్లో వారు కూడా నిన్ను పక్కా కలితీ వాడు అని చెప్పేసి విసర్జించుకొని పక్కకు పోరని తగిలేస్తారు తెలుసా. పోనీ నీ ఫ్రెండ్ అయినా నువ్వు ఎవడవైతే ఇప్పుడు దోస్త్ అనుకున్నా వాడేం నమ్ముతాడా? పోనీ ఇప్పుడు karunakar_sugguna దగ్గరికి చేరతావేమో, పోనీ ఆడైనా నమ్ముతాడా? ఎవడు కూడా నమ్మడరా నిన్ను, అర్థమవుతుందా? ఎవడు కూడా నమ్మడు. ఎందుకు నమ్మడు అని అంటే నువ్వు ప్రజలందరి సమక్షంలో సోషల్ మీడియాలో ఆ రోజు నన్ను ఎవరు బలవంతం చేయలేదు, నన్ను ఎవరు ప్రలోభ పెట్టలేదు, నా ఇష్టపూర్వకంగానే నేను ఉద్దేశపూర్వకంగానే దేవుడు నాతో మాట్లాడిన విషయం చెప్పాను అన్నావు. మరి ఈరోజు కొన్ని కారణాలు పెట్టి నేను ఈ విషయం చెప్పాను అంటున్నావు. కొన్ని కారణాలు అంటే ఏ కారణాలు? నిన్ను ఎవరు బలవంతం చేశారు? ఎవరు బలవంతం చేశారు నాన్న నిన్ను?
మరి ఇప్పుడు ఎందుకు దాన్ని రివీల్ చేస్తున్నాను అని అంటే, నాకు కనిపించాడు, దేవుడు కనిపించాడు అన్నటువంటి విషయం చాలా మంది క్రిస్టియన్స్ నమ్మేసి, నాకు మీటింగ్స్ పిలవడం కానివ్వండి, లేకపోతే
నమ్ముతారు నాన్న. నువ్వు మీడియా మీదకి వచ్చి నీ మాట అర్థమవుతుందా? నువ్వు ఫేక్ గడు అని తెలియదు కదా, ఇప్పుడు తెలుసు కదా. నువ్వు కలితీవాడు అని ఇప్పుడు తెలుసు, మరి అంతకుముందు తెలియదు కదా ఒక ఫేక్ గడు అని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడారు అంటే దేవుని మీదే వ్యాజ్యం ఆడతావని ఎవరు తెలుసురా? నువ్వు ఎంత మూర్ఖుడు అని ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు దేవుడు నాకు కనిపించాడు అని సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువు వారిని అడ్డం పెట్టుకొని సమాజంలో ఎదుగుదామన్నంత దౌర్భాగ్యుడు అని ఎవరికి తెలియదు కదా. గాడి సీమోన్ లాంటి వాడు అని అంత విధిగా పెసికట్లేరు కదా జనాలు. గాడి సీమోనికి పుట్టినవాడు అని, గాడి సీమోనుకి నువ్వు దత్తపుత్రుడు అని, లేని గాడి సీమోనికి నువ్వు ఆడు అంటే లక్షణాలన్నీ పుణికిపుచ్చుకు పుట్టావని ఎవరికి తెలియదు కదా. జెన్యున్గా ఒక యేసుక్రీస్తు ప్రభువు వారు పరిచర్య చేయడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు నిన్ను ఎన్నుకున్నాడేమో అని చెప్పేసి జనాలు అందరూ అనుకున్నారు కనుకనే నిన్ను వాళ్ళు పిలిచారు క్రీస్తు సాక్షిగా వాడబడతావని. నువ్వు ఇంత ఫేక్ గడు అని ఎవరు తెలుసు? వాళ్ళు తెలుసా? పాపం తెలియదు కదా, తెలియకే కదా పిలిచారు. నువ్వేమంటున్నావు ఇప్పుడు? నేను పెద్ద ఫేక్ గాడిని అని నీకు నువ్వు చెప్పుకుంటున్నావు. అది గర్వించదగినటువంటి విషయం కాదు. నీకు నీవే నీ ముఖం నువ్వే ఉమ్మేసుకుంటే విషయం ఇది సందర్భం.
సాక్ష్యం చెప్పడానికి పిలవడం కానివ్వండి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి, ఆంధ్రాల నుంచి, తెలంగాణ నుంచి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలా మంది ఫోన్స్ చేసి నా డేట్స్ తీసుకోవడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అది కాకుండా ఈ రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది కాబట్టి, అదంతా నిజం కాదు కాబట్టి, అది ఒక ఉద్దేశపూర్వకంగానే చేసినటువంటి వీడియో కాబట్టి
రివీల్ చేయవలసినటువంటి టైం ఏమొచ్చింది? రివీల్ చేయవలసినటువంటి టైం వచ్చిందా? నీకేం రివీల్ చేయవలసినటువంటి టైం వచ్చింది అంటే ఇప్పుడు రివీల్స్ చేయవలడం వలన దేనికి ప్రయోజనం? ఇప్పుడు క్రైస్తవులకి ఏమైనా ప్రయోజనమా? నీకేమైనా ప్రయోజనమా? రివీల్ చేయవలసినటువంటి టైం వచ్చింది అంటున్నావు అంటే ఏ విధంగా రివీల్ చేయవలసినటువంటి టైం వచ్చింది? నీకు ప్రయోజనం ఏమైనా ఉంది అవునా? ఇప్పుడు కరుణాకర్ గారితో కలిసిపోయి ఏమన్నా డబ్బులు ఏమైనా ప్లానింగ్ చేసేది ఏమైనా ఉందా? లేదంటే బైబిల్ తప్పుడు గ్రంథం, బైబిల్ మంచి గ్రంథం కాదు, బైబిల్ అశ్లీలతపరమైన గ్రంథం అని చిత్రీకరించడానికి టైం వచ్చిందా నీకు? ప్రతి ఒక్కడు కూడా బైబిల్ మీద ఏదో ఒక బురద జల్లుతూ పైసలు దండుకుంటే వ్యవహారమే కదా. నెక్స్ట్ నువ్వు అదేనా చేస్తావు? అదేనా? అది చేయడానికైనా ఈ విధంగా పూనుకున్నావు? అది చేయడానికి ఈ విధంగా పూనుకున్నావు గనుకునే నీ ఛానల్లో ఉన్న వీడియోలు అన్నీ డిలీట్ చేసి 2-3 వీడియోలు ఉంచుకున్నావు. మారరా నాయన, ఎందుకంటే పోతారు. అర్థమవుతుందా? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావో అది ఎంత దేవుడు తెలుసు. ఒకసారి విందామండి.
ఇలా రివీల్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది.
ఇంకా ఈ విషయం తెలిసినటువంటి మీలో ఇప్పుడు చాలా మంది నాకు ఫోన్ కాల్స్ చేస్తారు. ఆ విషయం నాకు తెలుసు. కానీ మీరెవరు కూడా నాకు ఇప్పుడు ఫోన్ చేయొద్దు. నేను ఎవరి ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయను, ఎవరితో కూడా ఇప్పుడు.
నీకు ఎవడు కూడా ఫోన్ చేయడు కానీ, నీకు ఎవడు ఫోన్ చేయడు కానీ, నువ్వు ఎంత ఫేక్ గడువు అని తెలిసిన తర్వాత నీ మీద నీకు ఎవడు ఫోన్ చేస్తాడు. కానీ అయితే ఏంటంటే బాధ ఒకటి అడుగుతారు, ఫోన్ చేసి నిన్ను అడిగితే ఏమని అడుగుతారు? నాయన అప్పుడు అలా మాట్లాడడం గల ఉద్దేశం ఏంటి చెప్పు అని అడుగుతారు. సరే, ఆ రోజు దేవుడు నీతో మాట్లాడలేదు, నీవు ఉద్దేశపూర్వకంగా మాట్లాడాను అన్నావు. అయితే ఉద్దేశపూర్వకంగా మాట్లాడగల అవసరం వచ్చింది, కేవలం క్రైస్తవ్యం పట్ల ఆ మాట్లాడవలసినటువంటి అవసరం వచ్చింది. నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టారు? పోనీ నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టారా అని అంటే ఆ రోజు అడిగినప్పుడు ఎవరు ఇబ్బంది పెట్టలేదు. నేను నా ఇష్టపూర్వకంగా నేను యేసుక్రీస్తు ప్రభు వారే నిజదైవం అని తెలుసుకున్నాను కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి, అందుకే నేను నమ్మాను అని చెప్పేసి అన్నావు. మరి ఈరోజు నాకు ఫోన్లు చేస్తారు, నాకు చేయకండి అంటున్నావు అంటే నువ్వు ఎవరిని మోసం చేద్దామని? నీ క్రైస్తవ్యం అంటే అంత లోకంగా దొరికిందా నీకు? క్రైస్తవ్యం అంటే నీకు అంత అంటే ఆటలాడే విధంగా దొరికిందా నీకు? చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఏమవుతుందో తెలుసు నీ మీద? చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఏమవుతుందో తెలుసా? కాబట్టి ఆలోచించండి ప్రియులారా, ఇలాంటి ఫేక్ గాలు నమ్మొద్దండి. ఇలాంటి ఫేక్ గాలు నమ్మడం వల్ల ఈరోజు క్రైస్తవ్యం కూడా నవ్వులు పాలవుతుంది. అందుకే ఎవడైనా ఏదని చెప్తే వెంటనే వీడియోలు తీసి పెట్టకండి. అందుకే వీడి గురించి నేను ఒక్క వీడియో కూడా తీసి ఆ రోజు నేను పెట్టలేదు. వీడు మాటలు బట్టి, వీడి ప్రవర్తన బట్టి, వీడి విధి విధానాన్ని బట్టి వీడు ఒక ఫేక్ న్యూసే చెప్తున్నాడని ఆ రోజు నాకు అర్థమైంది. అర్థమవుతుందా? కాబట్టి ఇలాంటి వారిని ఎవరు నమ్మొద్దు. దయచేసి ఇలాంటి వారిని ఎవరిని నమ్మకుండా దయచేసి దేవుని కొరకు బ్రతికే వారిని ప్రోత్సహించండి, దేవుని కొరకు బ్రతికును ఉద్దేశించే వారిని ప్రోత్సహించండి, అలాంటి వారిని ఎంకరేజ్ చేయండి. కాబట్టి ఇలాంటి వారి గురించి మరీ మరీ జాగ్రత్త. మరొకసారి ఇలాంటి వారిని మీరు నమ్మొద్దు. మీ చుట్టుపక్కల ఉన్న, మీరు ఇరువురు పక్కల ఉన్నా సరే ఎవరిని కూడా నమ్మొద్దు. దయచేసి దేవుని కొరకు ఎవరైతే పని చేస్తున్నారో కష్టపడి అలాంటి వారిని నమ్మండి. క్రైస్తవ్యం మోసపోవద్దు. అందరూ కూడా దేవుని కొరకు బ్రతుకుతూ యుక్తితో మనం ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ నా దేవుని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనములు. గాడ్ బ్లెస్ అండి.